కార్యక్రమం కాకపోతే నెంబర్ 1.
హ్మ్.
రెండోది, jagan తీసేస్తారు, తీసి పడేయండి.
పనిదినం. హ్మ్.
ఎవడు అడిగాడు ఇప్పుడు? ఇప్పుడు దానికి భయపడి పరిగెత్తుకొచ్చాడు.
హ్మ్.
వాస్తవంగా jaganని ఎమ్మెల్యేలు అందరూ ఒత్తిడి చేశారు,
హుహు. వైసీపీ ఎమ్మెల్యేలు.
ఓసారి రండి మనం కూర్చుని మాట్లాడదాం అనేసి వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంతకుముందే చెప్పా, ప్రతిసారి గవర్నర్ స్పీచ్ అప్పుడు వచ్చిపోతే అయిపోతుంది అనేది.
అవును.
వీళ్ళు వచ్చారు. ఇప్పుడు దాన్ని యాభై గవర్నర్ స్పీచ్ అయితే కౌంట్ కాదని వీళ్ళకి వీళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు.
అదే కదా!
అది ఏ సుప్రీంకోర్టు కూడా ఒప్పుకోదు.
హ్మ్. అవును.
అసలు.
హ్మ్.
ఇంకోటి, ఇక్కడ స్పీకర్ నిర్ణయం ఫైనల్, స్పీకర్ పడే ఇప్పుడు ఎవడొద్దన్నాడు? jagan మీద కేసులు ఉన్నాయి అందుకని నేను అనర్హత వేటేస్తున్నానని చెప్పు, చేసేయచ్చు వీళ్ళు, వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు రోజాని సస్పెండ్ చేశారు.
అవును.
చేస్తే రోజా కోర్టుకి వెళ్తే కోర్టు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఆమెను సభలోకి అనుమతించమని.
హుహు.
స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ అనుమతించలా, కోర్టు తీర్పు మాకు ఇక్కడ వర్తించదని చెప్పారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఏం చేయగలిగింది? ఏమైనా పగలగొట్టుకుని వెళ్ళగలిగిందా? కానీ అది ప్రజాస్వామ్యం అంటాం, అదేంటే ప్రజాస్వామ్య హక్కులు అని చెప్తాం.
అవును.
అది నియంతృత్వం అవలా. ఇప్పుడు ఇది నియంతృత్వం అవుతుంది.
అవును.
ఇది నియంతృత్వం కాదు, ఇది ప్రజాస్వామ్యం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారి గురించి అసెంబ్లీలో మాట్లాడితే నియంతృత్వం, jagan గురించి మాట్లాడితే ప్రజాస్వామ్యం.
హ్మ్.